నేను నా పేరు సలీం రాజ్ అండి. నేను బైబిల్ ఆసక్తిగా చదువుతాను. ఎందుకంటే దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడైన వాక్యంతో విశ్వాసంతో నేను బైబిల్ మొదలెట్టి ఇప్పటి నుంచి చదవటం మొదలెట్టినాక ఇప్పుడు ముప్పై రెండోసారి చదువుతున్నాను అండి. నేను చాలా బైబిల్ ఏ ఏ సబ్జెక్ట్ ఎక్కడ ఉందో ఎవరిని అడిగితే వెంటనే తీసి చూపించాను. ఇప్పుడు మీరు కూడా నా మాటని కూడా బైబిల్ చదివి ఆశీర్వాదం పొందుతారని నేను మీకు మీకు చెప్తున్నాను. నేను ఎంతో లేనివాడిని, కానీ దేవుడు నాకు ఈ వాక్యాన్ని బట్టి నేను చదువుతాం వల్ల నన్ను దేవుడు ఎంతో ఆశీర్వదించాడండి. ఎంతో ఆస్తులు సంపాదించాను దేవుని కృప చేత. నాకు మంచి ఫ్యామిలీ, ముగ్గురు ముగ్గురు పిల్లలు, మళ్ళీ ముగ్గురికి పెళ్ళి అయింది, మనవలు ముగ్గురు ఉన్నారు. చాలా దేవుని యందు భయ భయభక్తులతోటి బైబిల్ ఎప్పుడు చదువుతానండి. ఇది కూడా మీరు నా మాట మీరు కూడా బైబిల్ చదివి ఆశీర్వాదం పొందుతారని మీకు మీకు మనవి చేస్తున్నానండి.
ఇప్పటికి ఎన్నిసార్లు చదివారండి బైబిల్?
ఇది ముప్పై ముప్పై రెండోసారి చదువుతున్నానండి.
ముప్పై రెండోసారి.
అవునండి. మీరు కూడా చదవాలని మీకు ఈ ఈ ఈ ఫోన్ ద్వారా మీకు తెలియపరుస్తున్నానండి.
ఇప్పుడు ముప్పై మూడోసారి అవుతుందండి మీరు.
ముప్పై రెండు సార్లు అయిపోయినాక ఇంకా మూడు నెలలు ఉంటుందండి. అది అయిపోయినాక నేను ముప్పై మూడులోకి వెళ్తానండి.
ఆ, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చదువుతున్నారు ఇంచుమించు?
ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై నుంచి చదువుతున్నానండి. పంతొమ్మిది వందల తొంభై నుంచి చదువుతున్నాను. రోజుకు కొన్ని అధ్యాయాలు ఎంత గొప్ప ఉంటే అంత గొప్పగా చదువుతానండి.
ఉమ్,
ఐదు పది ఎన్నో కన్ను రోజుకి.
ఉమ్. మరి ఈ రోజున బైబిల్ ఉండి కూడా చాలా మంది బైబిల్ చదవలేకపోతున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
నా చిన్న చిన్న, ఎందుకంటే ఒకసారి కూడా చదివిన కూడా లేడండి క్రిస్టియన్స్లోని.
ఆ,
కనీసం క్రిస్టియన్స్ అయ్యింది ఒకసారన్నా చదివిన చదివి ఉండాలి. ఒకసారి కూడా చదివినోడు కూడా లేరు. కానీ ఇంత దేవుడు ఇంత గొప్ప భాగ్యం నాకు ఇచ్చాడని నేను ఎంతో సంతోషంగా మీకు చెప్తున్నాను.
ఉమ్.
మీరు కూడా నా వల్ల మీరు బైబిల్ రోజు కొన్ని అధ్యాయాలు చదివి అంటే
ఇప్పుడు మన క్రైస్తవ సమాజానికి మీరు ఇచ్చే ఆ, మంచి మాటలు ఏంటి చెప్పండి బైబిల్ గురించి.
బైబిల్ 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 చదవడం వల్ల ఎన్నో మంచి మాటలే తెలుస్తాయండి.
ఉమ్.
ఎవరికి వాగ్దానాలు, ఆ వాగ్దానాలు వస్తే ఆ వాగ్దానాల ప్రకారం ఆశించబడతారని నా నమ్మకంతో చెప్తున్నానండి. మా బావగారు ఉన్నాడు ఇక్కడ, ఢిల్లీ గారు. నేను ఎంత లేను మరి ఎంత పైకి వచ్చానో దేవుడు.
మీరు ఇప్పుడు ఆ, మరి కనీసం ఒకసారి కూడా చదవలేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటది?
అవునండి. ఎంత దౌర్భాగ్యులు అని అనుకుంటాను మనసులో, బయట చెప్పను కదండి.
ఉమ్.
ఎంత బొత్తిగా క్రిస్టియన్ ఏంటి ఇంత బైబిల్ చదవలేదు ఒకసారైనా అని ఎంత దౌర్భాగ్యుడు అనుకుంటానండి.
కనీసం ఒక్కసారైనా చదవాలి.
చదవాలండి, క్రిస్టియన్ అన్న వాళ్ళు ఒకసారైనా చదవాలి. నేను ముప్పై రెండోసారి చదువుతాను.
సరే,
ఇంకా నాది ఇప్పుడు అరవై ఐదు అండి.
ఇప్పుడు మీ వయసు ఎంత అండి? ఆ, సరే, మంచిదండి, మంచిది.
వందలండి.